కార్యకర్తలందరూ ఆయన విగ్రహం దగ్గరికి చేరుకొని పూలమాలలు సమర్పించి కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల మధ్యన ఆయనను గుర్తు చేసుకుంటూ ఆయన పాలన ఎలా ఉన్నింది, సంక్షేమం ఎలా ఉన్నింది, అభివృద్ధి ఎలా ఉన్నింది, దానికి మానవీయత ఎలా తోడు చేశాడు, ఎలా పాలించాడు, ఆ రాజు చల్లగా పాలిస్తున్నప్పుడు ఆ దేవుడు కూడా పైనుండి కరుణించి మంచి రాజు పాలిస్తున్నప్పుడు మంచి వానలు పడ్డము, పంటలు పడ్డము, గిట్టుబాటు ధరలు రావటము, ప్రజలకు సంక్షేమం పూర్తిగా అందటము అనేది మనం అందరం కల్లారా చూసిన కార్యక్రమం. ఆ మహానుభావుడు వేసిన బీజమే సంక్షేమం అనే బీజం. ఆ మహానుభావుడు పెట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఈ పొద్దుటికి కూడా ఎవడే కానీ మాఫీ చేయలేక తుడిచిపెట్టలేని పరిస్థితి. ఉచిత కరెంటు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇలా 1,00,000 కోట్ల బడ్జెట్తో ఇరిగేషన్ ప్రాజెక్టులు పోలవరం కానీ, పులిచింతల కానీ, ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, అలాంటి 83 ప్రాజెక్టులు అట్ ఏ టైం స్టార్ట్ చేసి మనందరి కోసం, ప్రజల కోసం, రైతుల కోసం, నీటి సౌకర్యం కోసం చేసిన కార్యక్రమాలు కానీ చూసిన తర్వాత ఆ మహానుభావుడు ఉంటే ఇంకా మనకు బాగానే ఉండేది పరిస్థితి. ఆ దేవుడు తీసుకెళ్ళినాడు, ఆయన తనయుణ్ణి మనకు అందించాడు. ఈ తరుణంలో మనం రాజశేఖర రెడ్డి గారిని ఎల్లకాలం గుర్తు పెట్టుకుంటూ అలాంటి నాయకులు డెవలప్ కావాలా, ఆయన అడుగుజాడల్లో అందరూ వచ్చే నాయకులందరూ నడవాలా, ఆయన స్ఫూర్తితోనే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళ కొడుకు పెట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకుపోవాలని ఈరోజు ఈ తలుపుల మండలంలో అతిరథ మహారథ నాయకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ముందుకొచ్చి ఇది మనం పోరాడాల్సిన తరుణం ముందుకొచ్చింది. మన ప్రభుత్వం లేదు, ఆ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, చెప్పిన మాట ఏది నిలబెట్టుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళకు చురకలు అంటిస్తే తప్ప, ముళ్ళుబరతో పొడిస్తే తప్ప ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష పాత్ర మనం పోషిస్తూ, బాబు నువ్వు ఇది చెప్పావు, నువ్వు ఇది చేయటం లేదు, నువ్వు చేయాల్సిందే అని చెప్పి రోడ్లెక్కి నిరసన తెలియజేస్తూ మనం ముందుకు పోతా ఉంటేనే ఒకటోటి పొడిచినప్పుడే అన్న చెప్పినట్టు ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ మనకు వస్తుంది అంటే, అమ్మఒడి మనకు వస్తుంది అంటే కారణం ప్రజల చేత మనం ఉద్యమం మొదలు పెట్టినాం కాబట్టి వీళ్ళు వైసీపీ వాళ్ళు మమ్మల్ని మా బట్టలు ఊడితీసేటట్టున్నారు, వీళ్ళు మమ్మల్ని నిలదీసేటట్టున్నారని భయపడి మనకు అమ్మఒడి కార్యక్రమం కానీ ఆయన చెప్పిన దాంట్లో కొన్ని చిన్న చిన్న ఏమన్నా వచ్చినాయంటే అలాంటివి వచ్చినాయి తప్ప రావాల్సినవి రాబట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రోగ్రాంలో రీకాల్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం, ఏమేమి చెప్పాడో అవి ఏమి అవలంబించలేదు అని చెప్పి ఒక కార్యక్రమం మొదలుపెట్టి ప్రజల మధ్యలోకి వెళ్ళి ఇది బాబు చెప్పిన ప్రోగ్రాంలన్నీ ఈ వద్దు, ఆయన అవలంబించలేకున్నాడు, మేము నిలదీస్తున్నామని చెప్పి ప్రజల దగ్గర పోయి నిలదీస్తూ మనకు చెప్పిన మాట ప్రతి మాట ఆ ప్రభుత్వం దగ్గర నుండి రాబట్టుకునే ప్రయత్నం చేసేదానికోసమే రీకాల్ బాబుస్ మేనిఫెస్టో అని చెప్పి ఒక కార్యక్రమం మొదలు పెడుతున్నాం.
ఇలాంటి తరుణంలో ప్రజలందరూ ఏకమై ఈ మేనిఫెస్టో, నువ్వు చెప్పిన మేనిఫెస్టో ఇది, నువ్వు ఇది చేయలేకపోయినావు అని చెప్పి మనం నిలదీసే కార్యక్రమం పల్లె పల్లెలో మనం ఈ కార్యక్రమం చేస్తూ ప్రజల దగ్గరికి పోయి ఇది ఆయన చెప్పాడు, ఇది మీకు చేయలేదు అని చెప్పి చూపిస్తూ ఆయన ఎండగడుతూ చేసే కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా వచ్చినటువంటి కార్యకర్తలు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, ఎంపీపీ గిరిరెడ్డి గారు కానీ, పెద్ద ఆయన బిఎస్ మగ్గులన్న సరే బేసప్ప కానీ, కులశేఖర రెడ్డప్ప కానీ, బగ్గులబాయ గారు పాపం ఇడుపులపాయలు ఉన్నారు, తలుపులంటే నేను వచ్చి కలుస్తాను అని జాయిన్ అయిపోయి ఆయన కానీ, ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిన మన కన్వీనర్ ఫయాజ్ గారు కానీ, డిక్కిబాబు గారు కానీ, మా వజ్రభాస్కర్ రెడ్డి గారు కానీ, ప్రతి ఒక్కరు పేరు పేరున ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు పేరు పేరున బాగా కష్టపడుతున్నారు. పార్టీకి ఇలానే ముందుండి మనం పోరాడితే పూర్వ వైభవాన్ని మనం తలుపుల మండలానికి తీసుకురాగలుగుతామని తెలియజేస్తూ రాబోయే కార్యక్రమాలు మనం బలంగా మన పార్టీ తరఫున చేసుకుంటూ ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.